peddapalli railway station అభివృద్ధి పనులను ప్రధాని మోదీ వర్చువల్ గా ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్లను ఆధునికీకరించడంతో పాటు అండర్ పాస్, ఆర్ఓబీల సమస్యలను దూరం చేసి ప్రజలకు మెరుగైన వసతులను కల్పించి సేవలందించాలనే ఆలోచనతో ఆరంభించిన అమృత్ పథకం కింద peddapalli railway station అభివృద్ధి చెందుతోంది. ఈ పథకం కింద peddapalli railway station ఆధునికీకరణ పనుల కోసం 26.49 కోట్లను ప్రభుత్వం కేటాయించింది. ఈ పనులను భారత ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ పద్ధతిన ప్రారంభించారు. ఇది పూర్తయితే peddapalli railway station రూపురేఖలు మారనున్నాయి. peddapalli railway station నుంచి షిరిడి, వారణాసి, తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలతో పాటు పలు రాష్ట్రాలకు వెళ్లేందుకు అవసరమైన ఎక్స్ప్రెస్ రైళ్లను నిలుపుతున్నారు. దీంతో పెరుగుతున్న ప్రయాణికులకు మెరుగైన వసతులు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పెద్ద మొత్తంలో రైల్వే స్టేషన్కు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడంతో peddapalli junction విస్తరణ పనులకు రైల్వే అధికారులు శ్రీకారం చుట్టారు. ఈ railway station Kazipet Ballarshah section ప్రధాన రైలు మార్గం కావడంతో ఎక్స్ప్రెస్, ప్యాసింజర్ రైళ్లతో పాటు సూపర్ ఫాస్ట్, గూడ్స్ రైళ్లు ఈ మార్గంలో ఎక్కువగా రాకపోకలు సాగిస్తుంటాయి. peddapalli junction స్టేషన్లో గూడ్స్ రైళ్లు, ప్యాసింజర్ రైళ్లను నిలపడం ఇబ్బందిగా మారిన కారణంగా సమీపంలోని చీకురాయి వద్ద జంక్షన్ ఏర్పాటు చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. కొద్ది నెలల క్రితం అందుకు అవసరమైన స్థలాలను సైతం గుర్తించేందుకు అధికారులు రైతులతో సమావేశాన్ని కూడా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం కేటాయించిన ఈ నిధులతో పెద్దపల్లి రైల్వే జంక్షన్లో ప్రయాణికుల కోసం షెడ్ల నిర్మాణం, నాలుగో ప్లాట్ఫామ్ ఏర్పాటు, ఫుటోవర్ బ్రిడ్జితో పాటు 2 లిఫ్ట్లు, ఎస్కలేటర్ సౌకర్యం కల్పిస్తామని రైల్వే అధికారులు తెలిపారు. రైళ్ల కోసం నిరీక్షించేందుకు అవసరమైన వెయిటింగ్ హాల్, ఏసీ వెయిటింగ్ హాల్ను విశాలంగా నిర్మాణం చేపట్టనున్నారు. ఈ నిధులతో ప్లాట్ఫామ్లకు ఇరువైపులా టాయిలెట్ల నిర్మాణం చేపట్టడంతో పాటు టికెట్ బుకింగ్ కౌంటర్ ఆధునీకరిస్తారు. అంతేకాకుండా రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఆకర్షణీయ నిర్మాణాలు చేపట్టి రైల్వే స్టేషన్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దనున్నారు.
అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద నేషనల్ వైడ్గా దేశవ్యాప్తంగా 554 స్టేషన్లు, 1500 ఆర్యూబీ అండ్ ఆర్ఓబీస్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు మధ్యాహ్నం 12:30కి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వర్చువల్ మోడ్ ద్వారా ఈ ఫౌండేషన్ స్టోన్స్ లే చేయడం జరిగింది. మన peddapalliకి సంబంధించి, peddapalli స్టేషన్కి సంబంధించి 26 కోట్ల 49 లక్షల రూపాయలతో ఈ స్టేషన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ డెవలప్మెంట్లో భాగంగా ఇక్కడ మీకు ఫస్ట్ వచ్చేది foot over bridge, 12 meters foot over bridge వస్తుంది. వెయిటింగ్ హాల్స్ వస్తున్నాయి, మంచి వెయిటింగ్ హాల్స్ వస్తాయి. టాయిలెట్ బ్లాక్ వస్తుంది సపరేట్గా. స్టేషన్ ఫెకేడ్ ఇంప్రూవ్మెంట్, ముందు వైపు మీకు మంచి అంబియన్స్ వస్తుంది, దానికి లుక్ వస్తుంది స్టేషన్కి. ఈ కవర్స్, ప్లాట్ఫామ్ కవర్స్, COP అంటారు, ఇవి కవర్ ఓవర్ షెడ్స్ ఇవి వస్తాయి. తర్వాత ఎస్కలేటర్స్ అండ్ లిఫ్ట్స్ దాంట్లో భాగంగా అవన్నీ కూడా డెవలప్ చేస్తారు. ఆల్రెడీ ఇక్కడ పనులు స్టార్ట్ అయిపోయినాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఆల్రెడీ స్టేషన్లో చాలా పనులు స్టార్ట్ అయినాయి. దానికి సంబంధించి ఈరోజు మనం నేషనల్ వైడ్ కార్యక్రమాన్ని ఇక్కడ peddapalliలో కూడా జరిగించాము. పెద్ద షార్ట్లీ మీకు ఆ రిజల్ట్స్ కూడా కనబడుతుంది ఈ స్టేషన్ డెవలప్మెంట్. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసినప్పుడు అన్ని స్టేషన్స్ అన్నీ పాతగా ఎప్పుడో ఓల్డ్ స్టేషన్స్ ఉండేవి. ఈ అమృత్ భారత్ స్కీమ్ కింద ఇప్పుడు ఈ స్టేషన్స్ అన్నింటినీ వరల్డ్ క్లాస్ స్టేషన్స్ చేయడం జరుగుతుంది. అలాంటిది ఈ peddapalli స్టేషన్ మొత్తం నేషనల్ వైడ్గా సెలెక్ట్ అవడమే really a great thing for we people here, and we feel very happy to participate in your development.